ఓకే, మనం ఇప్పుడు మనం కమలాపూర్లో ఉన్నాము. ప్రచారం లంచ్ టైంకి వచ్చేసింది. ఇప్పుడే లంచ్ చేశారు ఇక్కడే కార్యకర్తలతో అండ్ శ్రేణులతో. వినోద్ గారు ఒకసారి మాట్లాడదాం, ఇక స్ట్రైట్గా కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం. వినోద్ గారు, ఈసారి గవర్నమెంట్ ఇక్కడ లేదు. తెలంగాణ ఉద్యమ సమయంలో అంటే తెలంగాణ కోసం గళం వినిపించాలి కాబట్టి ఎంపీలు మాకు కావాలన్నారు, ప్రజలు కూడా దాన్ని ఒప్పుకున్నారు, యాక్సెప్ట్ చేశారు, మిమ్మల్ని అందరికీ గెలిపించారు. బట్ ఈసారి ఈ రాష్ట్రంలోనే మీకు అధికారం ఇవ్వలేదు. సో కేంద్రంలో మరి బీజేపీ are Congress ఉంటేనే మంచిది అని అనుకోవడంలో తప్పేముంది? మీ అవకాశం ఎందుకు అసలు మీరు ఉండాల్సిన అవసరం ఏముందని చెప్పి?
నలుగురు బీజేపీ ఎంపీలు గెలిచిండ్రు, కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, తర్వాత అరవింద్ గారు, బాబురావు గారు గెలిచారు. కాంగ్రెస్ నుండి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గెలిచిండ్రు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గెలిచిండ్రు, రేవంత్ రెడ్డి గారు గెలిచిండ్రు. ఈ ఏడుగురు బీజేపీ వాళ్ళు నలుగురు, కాంగ్రెస్ వాళ్ళు ముగ్గురు. ఎప్పుడైనా పార్లమెంట్లో గత ఐదు సంవత్సరాల లోపట మా తెలంగాణ లోపల ఇరవై మూడు జిల్లాలకు నవోదయ విద్యాలయాలు లేవు, నవోదయ విద్యాలయాలు కల్పించండి చెప్పి ఒక్క కాంగ్రెస్ ఎంపీ, ఒక బీజేపీ ఎంపీ పార్లమెంట్లో మాట్లాడినారని మాట్లాడలేదు. కాబట్టే గులాబీ జెండా ఎంపీలు, టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఎంపీలు ఇలా పార్లమెంట్లో ఉండాలి. అదే నేను రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు పలు ప్రశ్నలు వేశాను. మాకు నవోదయ విద్యాలయాలు ఎప్పుడు ఇస్తారు, మా గ్రామీణ ప్రాంతాలు, అట్లాంటి పది సమస్యలు ఉన్నాయి. జాతీయ రహదారుల గురించి, రైల్వే లైన్ల గురించి, కరెంటు ఉత్పత్తి కేంద్రాల గురించి, నీళ్ల గురించి. కాబట్టి ఇలా పార్లమెంట్లో ఇప్పుడే చాలా అవసరం. సో రేపు పొద్దున నేను గెలిచిన తర్వాత కరీంనగర్ నగరం లోపల ఒక బ్రహ్మాండంగా ఒక వంద ఎకరాల లోపల ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ సింగపూర్తో అనుసంధానం చేసుకొని ఒక గొప్ప నైపుణ్య కేంద్రాన్ని కరీంనగర్లో పెడితే ఈ బిఏలు, బీకాములు, ఎంఏలు, ఎంకాములు, ఎంఎస్సీలు సర్టిఫికేట్లు ఉన్న, బీటెక్లు సర్టిఫికేట్ ఉన్నటువంటి వాళ్ళకి నైపుణ్యాలు నూట యాభై రకాల నైపుణ్యాలు నేర్పుతారు. ఆరు నెలలు నేర్పుతారు, ఏడాది వన్ ఇయర్ది నేర్పుతారు, త్రీ ఇయర్స్ కోర్స్ కూడా ఉంటుంది దాంట్లో. అంటే ఎనీ ట్రేడ్, రోజువారీ మానవ జాతికి అవసరం పడేటువంటి నైపుణ్యత, అలాంటి సెంటర్ తీసుకొస్తే యావత్తు తెలంగాణ ప్రజలకి, ముఖ్యంగా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు ఉపయోగపడుతుందని చెప్పి నా అభిలాష. తప్పనిసరిగా తీసుకొస్తా. మీరు ఒకసారి ఈ టీవీ ఛానల్ చూసే మిత్రులను కోరుతున్నా, institute institute of technical education Singapore అని మీరు వెబ్సైట్ కొట్టండి, లేదా యూట్యూబ్లో కొట్టండి, తెలుస్తుంది మీకు. అంత గొప్ప ఇన్స్టిట్యూట్ నేను కరీంనగర్కి తీసుకొని వస్తాను.
ఈ ఐదేళ్ల పాలన మేము చూస్తాం. ఇప్పుడు చెప్పిన ప్రతి మాట మీరు ఎట్లా నిరూపించుకుంటారో, ఎలా వెళ్తారో, ముందుకెళ్తారో, అది ఇప్పుడే కాదు, ఆ ఫైవ్ ఇయర్స్ కూడా మీతో షాడోలో ఉండి తెలుసుకుంటాం.
తప్పనిసరిగా మీరు తెలుసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. నేను చెప్పింది చేశాను, అంత మీ ఛానల్ ద్వారా చెప్తున్నాను.
ఎందుకంటే మా ఛానల్ వేదికగా మీరు ఇప్పుడు చెప్తున్నారు కాబట్టి
నేను చెప్పింది చేసినాను. నేషనల్ హైవేస్ తీసుకొస్తానని చెప్పి తీసుకొచ్చారు కరీంనగర్. తర్వాత చెప్పింది చేసిన స్మార్ట్ సిటీ, ఆ పథకం అప్పటి వరకు లేకుండా ఆ పథకాన్ని మోడీ గారు అనౌన్స్ చేసారు, కరీంనగర్కి తీసుకొచ్చిన.
ఓకే,
తర్వాత చాలా విషయాల లోపల నేను కరీంనగర్కి నేరుగా హైదరాబాద్ రైల్వే లైన్ ఏపిస్తా అని చెప్పిన పనులు ఎయిటీ పర్సెంట్ అయిపోయింది. ఇలా రైలు నడుస్తున్నది.
సిద్దిపేట వరకు. ఇంకా నెక్స్ట్ ఇయర్ సిరిసిల్లకి నడుస్తుంది. ఆ నెక్స్ట్ ఇయర్ కరీంనగర్కి వయా వేములవాడ వచ్చేస్తుంది. కరీంనగర్లో రైలు ఎక్కితే వేములవాడ, సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేలు, మనోహరాబాదు, మేడ్చల్లు, అల్వాలు, సికింద్రాబాద్ రైలు టూ ఇయర్స్లో నడుస్తుంది.
వా, సూపర్, పిన్ టు పిన్ బాగా చెప్పారు. Thank you anyway, thank you sir, all the best మీకు.